శ్రీ గురుభ్యో నమః. మనం అష్టాదశ శక్తిపీఠాల గురించి చెప్పుకుందాం. భారతదేశం వేదభూమి, దేవభూమి మరియు కర్మభూమిగా ప్రసిద్ధి చెందింది. కర్మ ప్రధానంగా ఉన్న భారత భూమి దాన ధర్మాలకు నిలయం. పుణ్యచింతన, పాపభీతి నిండినటువంటి భరతభూమి సంస్కృతికి మరియు సంప్రదాయాలకు మిక్కిలి ఖ్యాతి పొందింది. భూమి మీద ఉన్న ప్రతి మూర్తి ఆరాధనీయమే. వాటిలో పరబ్రహ్మ స్వరూపాన్ని చూడగలగడం భారతీయుల ప్రత్యేకత. హిందువులలో శైవులు, వైష్ణవులు, గాణపత్యులు, శాక్తేయులు అనే పలు శాఖలున్నాయి. వారు వాళ్ళ శాఖలను అనుసరించి విగ్రహారాధన నిర్వహిస్తారు. భారతదేశంలో శైవ క్షేత్రాలతో పాటు శక్తి క్షేత్రాలు కూడా దేశం నలుమూలలా పలు రకాలుగా వెలిశాయి. అష్టాదశ శక్తిపీఠాలుగా వెలిశాయి. అఖిల జగత్తుకు మూలదేవతగా జగన్మాతను ఆరాధించడం మన సంప్రదాయం. మహేశ్వరి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఒక్కొక్క రూపం ఒక్కో శక్తి కేంద్రమై ఈ విశ్వాన్ని కాపాడుతున్నాయి. అష్టాదశ శక్తి పీఠాలతో పాటు అష్టోత్తర శత శక్తి పీఠాలతో భారతావని అణువణువు మహాశక్తి కేంద్రమై విరాజిల్లుతోంది. ఈ శక్తిపీఠాలు అకారాది క్షకారాంత వర్ణమాలలోని ఒక్కో అక్షరానికి శక్తి స్థానమైన ప్రతీకలు. దీనివల్లే ప్రతి అక్షరం శక్తి సంపుటితమై మహామంత్రమవుతోంది. శక్తి పీఠాలలో ప్రధానమైన అష్టాదశ పీఠాల ఆవిర్భావ విశేషాలు ఎన్నో ఉన్నాయి. బ్రహ్మ సృష్టి ఆరంభంలో తొమ్మిది మంది ప్రజాపతుల్ని సృష్టించాడు. వారిలో దక్ష ప్రజాపతి ఒకడు. ఆయన కుమార్తె సతీదేవి. తండ్రి ఇష్టానికి వ్యతిరేకంగా శివుణ్ణి వివాహమాడింది. దీంతో దక్షుడు శివద్వేషిగా మారాడు. శివుణ్ణి అవమానించడం కోసం యజ్ఞం తలపెట్టాడు. అల్లుడు పరమేశ్వరుడు కూతురు శక్తిని ఆహ్వానించకపోయినా స్త్రీ సహజమైన కుతూహలంతో సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్ళింది. అక్కడ అవమానింపబడి యోగాగ్ని సృష్టించుకుని అందులో ఆహుతైంది. విషయం తెలిసిన శంకరుడు ఆగ్రహంతో శివతాండవం చేశాడు. శివ జటాజుటం నుంచి వీరభద్రుడు ఆవిర్భవించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. పరమేశ్వరుడు దాక్షాయిని మృతదేహాన్ని భుజంపై వేసుకుని విలయతాండవం చేయసాగాడు. బ్రహ్మాది దేవతలు భయంతో కంపించి విష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థించారు. సతీదేవి శరీరం శంకరుడి భుజాన ఉన్నంతకాలం ఆయన రౌద్రం తగ్గదని భావించి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీర భాగాల్ని ఖండఖండాలుగా చేశాడు.
సతీదేవి శరీర భాగాలు భారతదేశం అంతటా అక్కడక్కడా పడ్డాయి. ఆ శరీరం మొత్తం ఖండించడంతో పరమేశ్వరుడు క్రమంగా క్రోధం వదిలి శాంతస్థితిలోకి చేరుకున్నాడు. ఆ ఖండాలు ఆభరణాలు పడిన చోటల్లా ఒక శక్తి క్షేత్రంగా వెలిసింది. అవే నూట ఎనిమిది శక్తిపీఠాలుగా గుర్తింపు పొందాయి. వాటిలో ప్రధానమైనవి పద్దెనిమిది శక్తిపీఠాలు. ప్రధానమైన పద్దెనిమిది శక్తిపీఠాలు ఇంకా అమ్మవారి ఆభరణాలు పడిన చోట్లను లెక్కిస్తే యాభై ఒక్క శక్తిపీఠాలని కొందరు, నూట ఎనిమిది పీఠాలని మరికొందరు అంటారు. ఇందులో చాలా క్షేత్రాలు నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక తదితర దేశాల్లో ఒకప్పుడు ఉండేవి అని చెప్తారు. శక్తి పూజా నేపథ్యాన్ని తెలుసుకోవడం ఎంతో అవసరం. మానవుడు తన బుద్ధిశక్తిని వికసించినప్పుడల్లా తన చుట్టూ ఉన్న ప్రకృతిని గురించి ఆలోచించసాగాడు. ఈ శక్తులన్నింటి వెనుక ఒక విశిష్ట శక్తి ఉన్నది అని తెలుసుకున్నాడు. ఆ శక్తినే దేవుడు అని అన్నాడు. ఆ దేవుడికి విభిన్న రూపాలను సమకూర్చి ఆడ మగ అని విడదీసి పెళ్ళిళ్ళు చేసే ఆచారమూ తీసుకొచ్చాడు. ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క కార్యాన్ని అంకితమివ్వసాగాడు. అందులోనూ స్త్రీ దేవతకు ఎక్కువ మహిమనిస్తూ భయభక్తులతో ఆరాధింపసాగాడు. ఈ ప్రక్రియలో త్రిమూర్తుల కల్పన రూపుదాల్చింది. వీరిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అన్నాడు. వారు క్రమంగా సృష్టి, స్థితి, లయకర్తలని పేర్కొన్నాడు. వీరి భార్యలను సరస్వతి, లక్ష్మి, పార్వతి అనియు వీరు విద్య, ధన, మాతృ రూపాలలో ఉన్నారని అన్నాడు. ఈ విధంగా ప్రకృతి శక్తి ఒక్కటే అయినా మానవుడు తనకిష్టమైన రూపంలో తనకిష్టమైన రీతిలో ఆరాధించడం సాగిస్తూ ఉన్నాడు. అలా వెలిసిందే శాంకరీదేవి శక్తిపీఠం. లంకాయాం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురే ప్రద్యుమ్నే శృంగళాదేవి చాముండి క్రౌంచపట్టనే అంటూ ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన శ్లోకాన్ని అష్టాదశ శక్తిపీఠాల విషయంలో ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఆదిశంకర్లు ఈ పద్దెనిమిది క్షేత్రాలను దర్శించి శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారు అని ప్రతీతి. వీటిలో నాలుగు శక్తిపీఠాలు మన రాష్ట్రంలోనే ఉండటం విశేషం. అవి శ్రీశైలం, అలంపురం, పిఠాపురం, ద్రాక్షారామం. మిగిలిన వాటిలో పన్నెండు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉండగా దేశం వెలుపల కూడా మరో రెండు శక్తిపీఠాలున్నాయి. అందులో ఒకటి శ్రీలంకలోను, మరొకటి ప్రస్తుత పాక్ ఆక్రమిత కాశ్మీర్లోనూ ఉంది.
ఈ పద్దెనిమిది శక్తిపీఠాల్లో మూడు గయా క్షేత్రాలు అంటే గయ శిరోగయ, పిఠాపురం పాదగయ, జాజ్పూర్ నాభిగయ, ఇలా మూడు గయా క్షేత్రాలు, రెండు జ్యోతిర్లింగ క్షేత్రాలు, అవి శ్రీశైలం, ఉజ్జయిని ఉండటం ఎంతో విశేషం. వాటిని గురించిన వివరాలు తెలుసుకునేటప్పుడు ముందుగా మనం ఈ శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. ఈ శక్తిపీఠం శ్రీలంకలోని పశ్చిమ సముద్ర తీరాన ట్రింకోమలి నగరంలో వెలిసింది. ఇక్కడి అమ్మవారు దుష్ట శిక్షణ చేసే ధర్మాన్ని కాపాడుతూ ఉంటుంది అని పురాణాలు చెప్తున్నాయి. రావణాసురుడు ప్రతినిత్యం ఈ అమ్మవారిని పూజించేవాడని తెలుస్తోంది. అయితే ఆయన సీతను అపహరించి తెచ్చినప్పుడు శ్రీ శాంకరీదేవి ఎంతగా హెచ్చరించినా వినిపించుకోలేదుట. దాంతో ఆగ్రహించిన అమ్మవారు అక్కడ అదృశ్యమై కాశ్మీర్ ప్రాంతానికి తరలి వెళ్ళింది. అమ్మవారి ఆగమనం గురించి సంకేతాలు అందడంతో మహర్షులు అక్కడికి చేరుకుని ఆమెను బసశంకరి పేరుతో కొలిచారు. అమ్మవారి ఆగ్రహానికి గురైన కారణంగానే రావణాసురుడు పతనమై అంతమయ్యాడని ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. మహావిష్ణువు పార్వతీ శరీరాన్ని ఖండాలుగా చేసిన సమయంలో సతీదేవి కాలి గజ్జెలు శ్రీలంక ద్వీపంలోని తూర్పు తీర ప్రాంతంలో ట్రింకోమలీపురంలో పడింది అని చెప్పి చెప్తూ ఉంటారు. దీంతో ఇక్కడ శాంకరీదేవి ఆలయాన్ని కట్టారు అని పూర్వీకుల వాదన. అయితే ప్రస్తుత కాలంలో ఈ శక్తిపీఠం శిథిలమైపోయిందని చెప్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో ఒకనాడు శక్తిపీఠం ఉంది అని అనడానికి ఆనవాలుగా ఓ స్తంభం మాత్రమే దర్శనమిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. దీంతో శాంకరీదేవి దర్శనం దుర్లభం అనే చెప్పుకోవాలి. శాంకరీదేవి ఆలయ దర్శనం నేడు శూన్యమైన క్షేత్రమహత్యం, క్షేత్ర దర్శనం ఆనందదాయకమే కదా. రావణస్థుతి సంతుష్టాకృత లంకాధివాసిని సీతాహరణ దోషేన త్యక్తలంకా మహేశ్వరి సజ్జనస్థుతి సంతుష్టా కదంబ వనవాసిని లంకాయాం శాంకరీదేవి రక్షేత్ ధర్మపరాయణ అని రావణుని స్తోత్రాల చేత సంతుష్టురాలై అతని లంకాపట్టణంలో నివసించడానికి అంగీకరించింది ఆ తల్లి. కానీ రావణుడి దోషమైన సీతాపహరణం వల్ల లంకను వీడిన మహేశ్వరివి నీవే. శాంకరిగా, కదంబ వనవాసినిగా సజ్జనుల చేత స్తుతి స్తుతింపబడే వనదుర్గా, మాకు ధార్మిక ప్రవృత్తిని కలిగించి మమ్మల్ని రక్షించు అంటూ శాంకరీదేవిని భక్తులు కొలుస్తారు. అష్టాదశ శక్తిపీఠాల్లో శాంకరీదేవి శక్తిపీఠం మొదటిది. ఈ శక్తిపీఠం పొరుగుదేశం పురాణాల్లో సింహళ ద్వీపం అని పిలువబడే శ్రీలంకలో ఉండేది అని పూర్వీకులు చెప్పేవారు. శాంకరీదేవిని మహర్షులు వనశంకరి అని కూడా పిలిచేవారు. వనం అంటే నీరు, అడవి అని అర్థం. శాంకరీదేవి వెలిసిన లంక చుట్టూ నీరు ఉంటుంది. ఏ విధంగా చూసినా వనశాంకరీదేవి లంకా శక్తిపీఠ సంస్థితగానే భావించాలి. ఈ తల్లి రాక్షస గుణాలను సంహరించి ధర్మాన్ని రక్షిస్తూ భక్తులను పాలించేది. అయితే ఈ ఆలయం శిథిలమైపోవడానికి కారణం ఆనాడు బౌద్ధమతం, క్రైస్తవ మతం అభివృద్ధి చెందటమే అని చరిత్ర చెప్తోంది. దీంతో హిందూ మతానికి ఆదరణ కరువై హిందూ దేవాలయాలన్నీ శిథిలంగా మారాయి. కొన్ని కాలగర్భంలో కలిసిపోయాయి. శాంకరీదేవి మందిరం కూడా ఆ కోవలోనే కాలగర్భంలో కలిసిపోయి ఉండవచ్చు అని సమాచారం. ఆ కాలంలోనే శ్రీలంకలో ఉన్న తమిళులపై దాడులు హింసాత్మకమవడంతో వారు తట్టుకోలేక పారిపోయి కెనడా, ఇండియా మొదలగు దేశాలకు చేరిన హిందువుల సంఖ్య బాగా పెరిగిపోయింది. గయలో గలోయా పట్టణం మీదుగా శ్రీలంక ప్రభుత్వం రైలు మార్గం ఉండగా కాండీ పట్టణం, గలోయ పట్టణాల మీదుగా రోడ్డు మార్గంలో వెడుతుంది. ఇక్కడ అమ్మవారి యొక్క శరీర భాగం ఏం ఏం పడింది అంటే ఆభరణం పడింది, కాలి పట్టీలు పడ్డాయి. ఇక్కడ శక్తి దేవతని ఇంద్రాక్షి అంటారు. భైరవుడు రాక్షసేశ్వరుడు. ఇక్కడ స్థల పురాణం ఏం చెప్తోంది అంటే లంకాధీశుడైన రావణాసురుడు కైలాసం నుంచి పార్వతీదేవిని తన రాజ్యానికి తీసుకువెళ్ళాలి అని భావించి కైలాసానికి వెళ్ళి బలవంతంగా పార్వతీదేవిని తీసుకెళ్లే ప్రయత్నం చేయగా కోపోద్రిక్తురాలైన పార్వతీదేవి రావణాసురుని అస్త్రబంధనం చేసింది. దాంతో బలగర్వం నశించిన రావణాసురుడు పార్వతీదేవిని అనేక రకాలుగా భక్తితో ప్రార్థించాడు. రావణాసురుని భక్తికి మెచ్చిన పార్వతీదేవి ప్రసన్నమై వరం కోరుకోమనగా తన రాజ్యంలో కొలువు తీరి తనను, తన ప్రజలను, రాజ్యాన్ని రక్షిస్తూ ఉండమని వరం కోరాడు. అందుకు పార్వతీదేవి, రావణ, నీవు అనేక అకృత్యాలు చేస్తున్నావు. అందువల్ల నీ రాజ్యం సముద్రంలో మునిగిపోయి కుంచించుకుపోతుంది. నీకు వరం ప్రసాదించి నేను వచ్చి నీ రాజ్యంలో ఉంటాను. అయితే నువ్వు అకృత్యాలు చేయనంత కాలం నేను నీ రాజ్యంలో ఉంటాను. నీవు మళ్ళీ అకృత్యాలు చేసిన మరుక్షణం నేను నీ రాజ్యం వదిలి వెళ్తాను. నేను వెళ్ళిన తర్వాత నీకు కష్టాలు ప్రారంభమై నీ పాలన అంతమొందుతుంది అని పలికింది ఆ తల్లి.
అందుకు రావణాసురుడు అంగీకరించగా పార్వతీదేవి లంకారాజ్యంలో శాంకరీదేవిగా కొలువు తీరి ఆరాధనను అందుకోసాగింది. తర్వాత కొంతకాలానికి రావణాసురుడు సీతాదేవిని తీసుకువచ్చి అశోకవనంలో బంధించాడు. ఆ మన్నాడు శాంకరీదేవి దర్శనానికి వెళ్ళిన రావణాసురునితో ఆ తల్లి, రావణ, సీతాదేవిని బంధించి నీవు తప్పు చేశావు, నీవు ఆమెను వదిలిపెట్టు, లేదంటే నేను నీ రాజ్యం వదిలి వెళ్ళిపోతాను అని పలికింది. శాంకరీదేవి మాటలను రావణాసురుడు ఖాతరు చేయకపోవడంతో లంగను లంకను వదిలి వెళ్ళిపోసాగింది. ఈ సమయంలో మహర్షులు లంకను వదిలి వెళ్ళినా భూలోకం వదిలి వెళ్ళి వెళ్ళవద్దు అని ప్రార్థించడంతో ఆ దేవి దక్షిణం నుంచి ఉత్తరానికి సాగిపోయి హిమాలయం, కాశ్మీరం మొదలైన క్షేత్రాలలో నిలబడిపోయింది అని చెప్తారు. మహర్షులు ఆ దేవిని బనశంకరి అని పిలిచారు. ఈ విధంగా దేవి వెళ్ళిపోవడంతో శక్తిపీఠం కాలగర్భంలో కలిసిపోయింది అని భావిస్తారు. కొందరు రావణ సంహారానంతరం శాంకరీదేవి తిరిగి లంకలో మహర్షుల చేత ప్రతిష్ఠించబడింది అని కూడా భావిస్తారు. అయితే అనేక వివాదాలు ఉన్న ప్రస్తుతం శ్రీలంక దేశంలోని ట్రింకోమలి పట్టణంలో ఉన్న దేవి ఆలయాన్ని ప్రథమ శక్తిపీఠంగా భావిస్తున్నారు. ఈ క్షేత్రంలో సతీదేవి కాలిగజ్జెలు పడినట్లు చెప్పబడుతోంది. శ్రీ శాంకరీదేవి ఆలయం శ్రీలంక తూర్పు ప్రాంతంలోని కోణేశ్వరంలో త్రిముకోమలై వద్ద ఉంది అని చెప్పబడుతోంది. దానినే కోనేశ్వరం శాంకరీదేవి ఆలయంగా కూడా పిలుస్తారు. అయితే ప్రస్తుతం ఈ ప్రదేశంలో ఏ ఆలయం లేకపోయినా శ్రీ శాంకరీదేవి ఆలయం ఖచ్చితంగా ఉన్నది అని చెప్పిన చోట అది ఉన్నట్లుగా చూపే గుర్తుగా ఒక స్తూప స్తంభాన్ని కొండ శిఖరం మీద నిర్మించారు. ఈ ఆలయాన్ని పదహారు పదిహేడో శతాబ్దం మధ్య పోర్చుగీసు వారు నాశనం చేశారు. చరిత్ర ఆధారంగా పదిహేడో శతాబ్దంలో పోర్చుగీసు వారు ఈ ద్వీపాన్ని ముట్టడించారు. కొండ శిఖరం పైన ఉన్న ఈ ఆలయాన్ని వారి ఓడ నుండే ఫిరంగులతో దాడి చేసి పూర్తిగా నాశనం చేశారు. అయితే శాంకరీదేవి విగ్రహాన్ని ఆలయం ఉన్నది అని చూపిన స్థలం పక్కనే ఇప్పుడు ఉన్న శ్రీ త్రికోణేశ్వర స్వామి అంటే శివుడన్నమాట, ఆ ఆలయంలో భద్రపరచబడింది అని భక్తుల విశ్వాసం. ఇటీవల నిర్మాణం చేసిన ఈ ఆలయాన్ని శాంకరీదేవి ఆలయంగా కంటే కూడా స్థానికులు శివాలయంగానే భావిస్తారు. త్రిముకోమలై అంటే త్రిభుజాకారంలో ఉన్న కొండపై ఉండటం వలన ఆ దేవుణ్ణి శ్రీ త్రికోణేశ్వర స్వామిగా పిలుస్తారు. ఆ శివాలయం పక్కనే ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. ఆ ఆలయంలో కొలువై ఉన్న దేవినే శాంకరీదేవిగా కొలుస్తున్నారు.
ప్రస్తుత పేరులోని లంక సంస్కృతం నుండి వచ్చింది. లంక అంటే తేజస్సు గల భూమి లేదా ద్వీపం అని అర్థం. ఇదే పేరు రామాయణ మహాభారతాలలో కూడా కనిపిస్తుంది. సంస్కృతంలో శ్రీ అంటే భవ్యమైనది అని అర్థం. శ్రీలంక గురించి రాతపూర్వకంగా హిందూ కావ్యం రామాయణంలో ఆధారాలు లభించాయి. అందులో భూభాగం లంకగా వర్ణించబడింది. సాధారణంగా లంక అంటే జలావృత భూభాగం అని అర్థం. ఈ రాజ్యాన్ని దేవశిల్పి విశ్వకర్మ ధనాధిదేవత కుబేరుడు కోసం నిర్మించాడు. కుబేరుడు దుష్టుడైన సవితి తమ్ముడైన రావణుడి చేత రాజ్యభ్రష్టుడయ్యాడు. ఆధునిక నగరమైన వారియపోల రావణాసురుడికి విమానాశ్రయంగా ఉంటూ వచ్చింది. శ్రీలంకలో నివసించిన పూర్వీకులు వేదకాలానికి ముందు కాలానికి చెందినవారు అని భావిస్తున్నారు. ప్రస్తుతం శ్రీలంకలోని స్థానికుల సంఖ్య రెండు వేల ఐదు వందలు. ప్రస్తుత పురాతన సముద్రతీర నగరమైన టార్షిహ్ భూభాగంలో ఏనుగు దంతాలు, నెమళ్ళు, ఇతర విలువైన వస్తువులు ఎన్నో పుష్కలంగా లభిస్తాయి అని సోలన్ రాజు చెప్పాడని ఐరోపా చరిత్రకారుడు జేమ్స్ ఎమర్సన్ వర్ణించాడు. ఈ విధంగా మొదటి శక్తిపీఠంగా శ్రీ శాంకరీదేవి అమ్మవారు శ్రీలంకలో వెలిసింది అని మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. శ్రీ సతీ శాంకరీదేవి త్రింకోమలీ పురస్థిత ఉత్తమాంగ ప్రభా గౌరీ భక్తకామ ఫలప్రద. కనుక ఆ శాంకరీదేవి యొక్క అను